హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను దసరా స్పెషల్ పిండి వంటకాన్ని మాత్రలను చూపించిపోతున్నాను. అద్భుతంగా ఉండే ఈ రెసిపీ కోసం ఎలా అనేది మన వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా నేను ఒక బౌల్లో హాఫ్ కప్ అంతా పెసరపప్పును తీసుకొని కడిగి శుభ్రంగా నానబెట్టుకుంటున్నాను. 2 అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. 2 అవర్స్ తర్వాత మనకి పప్పు నానిపోయింది కదా, మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు నేను వాటర్ అంతా తీసేసి వడగట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వాటర్ అనేది అసలు యాడ్ చేయకుండా గట్టిగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ అయిపోయిన తర్వాత నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఒక table spoon red chilli flakes వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ అంతా ఇంగువ వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా వాముని తీసుకున్నాను, అజ్వైన్ అండి. ఇలా ఒక్కసారి క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. సో అజ్వైన్ యాడ్ చేయడం మూలంగా చాలా టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత సూజీ రవ్వని నేను 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్నానండి. ఆ తర్వాత 2 కప్పుల మైదాని తీసుకుంటున్నానండి, ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత 4 టేబుల్ స్పూన్ కరిగించుకున్న నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు మైదా బదులుగా గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. సో ఒక్కసారి ఇలా కలుపుకుంటున్నానండి. పిండి గట్టిగా ఉండాలి, మరీ గట్టిగా అనిపిస్తే 2 టేబుల్ స్పూన్ అంత వాటర్ యాడ్ చేసుకొని ఇలా గట్టిగా కలుపుకోవాలి. పిండి ఇలా గట్టిగా ఉండాలండి. సో ఇప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఆ తర్వాత నేను 15 మినిట్స్ వరకు రెస్ట్ ఉంచేస్తాను. 50 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక్కసారి పిండిని ఇలా కలుపుకుంటున్నానండి. పిండి కరెక్ట్గా ఉంటే మనకి ఈ మాత్రీస్ అనేవి చాలా బాగా వస్తాయండి. తర్వాత నేను చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నాను. అన్నిటినీ ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను వీటిని చిన్న చిన్న చపాతీలాగా చేసుకుంటున్నాను. సో మీకు పిండి అనేది కొంచెం అతుక్కునేటట్టుగా ఉంటే మీరు కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఒత్తుకోవచ్చు. వీటిని కొంచెం పలచగా చేసుకోవాలండి, మందంగా ఉండకూడదు. ఆ తర్వాత నేను ఒక ఫోర్క్ సహాయంతో హోల్స్ని వేసుకుంటున్నాను. హోల్స్ వేయడం మూలంగా చక్కగా బాగా లోపలికి ఉడికి క్రిస్పీగా ఉంటాయండి. ఆ తర్వాత నేను మీకు ఇంకో మెథడ్లో చూపిస్తున్నాను. పిండిని ఇలా 2 సగాలుగా తీసుకొని ఇలా చపాతీలాగా రోల్ చేసుకుంటున్నాను. ఇలా ఒత్తుకోవాలి, పలచగా ఉండాలి. ఆ తర్వాత నేను ఒక గిన్నె సహాయంతో రౌండ్ షేప్ ఉన్నది తీసుకున్నానండి. ఇలా రౌండ్ షేప్గా ప్రెస్ చేసుకుంటున్నాను.
ఆ తర్వాత నేను వీటికి హోల్స్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. వీటన్నిటిని ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇవి కూడా చాలా పల్చగా ఉన్నాయి చూడండి. ఆ తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. సరిపడా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. లో ఫ్లేమ్ మీద నేను కుక్ చేసుకుంటున్నానండి. హై ఫ్లేమ్ మీద మాత్రం ఫ్రై చేసుకోకూడదు వీటిని. ఇలా లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి బాగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత నేను తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. అంతేకాదు ఇవి ఒక 10 డేస్ వరకు నిల్వ ఉంటాయి. మీరు ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఈ రెసిపీ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.